హల్లెలూయా. ఈరోజు వాగ్దాన సందేశం యోబు గ్రంథం 8వ అధ్యాయం 22వ వచనం. ఆయన నీకు నోటి నిండా నవ్వు కలగచ్చు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, ఈ వాక్యం దీవించి మాతో మాట్లాడి ఆశీర్వదించండి. మీ పరిశుద్ధ పలుకులు మాకు వినిపించండి. మమ్మల్ని ఉజ్జీవింపచేయండి, పరిశుద్ధపరచండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం నీ నోటి నిండా నవ్వు కలుగచేయును. దేవుని ఆధారం చేసుకుంటే కలుగు అధిక మేలులను స్నేహితుడైన బిల్దదు యోబుకు వివరిస్తూ ఈ మాట సెలవిచ్చినారు. ఆయన నీకు నోటి నిండా నవ్వు కలగచేయును. దేవుడు నీకు నోటి నిండా నవ్వు కలగచేయాలంటే ఏం చేయాలి? మొదటిగా యథార్థంగా జీవించుము. యోబు గ్రంథం 8వ అధ్యాయం 20 వచనం. రెండోది దుష్కార్యము చేయకుము. యోబు గ్రంథం 8వ అధ్యాయం 20 వచనం. మూడోది దుష్టునిగా ఉండకుము. యోబు గ్రంథం 8వ అధ్యాయం 21 వచనం. ఈ మూడు రకాలుగా నువ్వు చేస్తే నీ నోటి నిండా నవ్వు కలగజేస్తాడు. లోకములో ఉన్నటువంటి ధనము, సంపదలు, జ్ఞానము, అధికారములు, పాపము శాశ్వత సంతోషములు ఇవ్వలేవు. దేవుడు మాత్రమే శాశ్వతమైన సంతోషము ఇవ్వగలడు, సమాధానము ఇవ్వగలడు. ఇది సత్యం. గనుక నీవు దేవునిని ఆధారం చేసుకొనుము, ఆయనలో నిలిచిను, ఆయన నీకు నోటి నిండా నవ్వు కలగచేయును. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించనుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలముకు తోడు నీడై ఉండును గాక. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number 9948930321. Praise the Lord. God bless you. Amen.